దేశం కోసం, ధర్మం కోసం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇస్తున్న ప్రాధాన్యతను గుర్తించి బీజేపీలో చేరానని డాక్టర్ ఏలూరి రామచంద్రారెడ్డి అన్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో పార్టీలో చేరిన ఆయన మొదటిసారి మార్కాపురం వచ్చిన సందర్భంగా శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
తోటి వస్తాయని ఘంటాపదంతో చెప్పడం జరిగింది. ఆ యొక్క 400 సీట్ల ఉద్దేశం లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రాలో కూడా ఈ యొక్క ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు కూడా పెంచుకోవాలని ప్రయత్నంతో భాజపా కార్యకర్తలందరూ కూడా పనిచేస్తున్నాం. అదేవిధంగా మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి సమస్య మీద మళ్ళా పల్లె నిద్ర కార్యక్రమం ద్వారా అన్ని సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. వెంటనే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా మండల అధ్యక్షుల స్థాయిలో అందరూ కూడా పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఇంటింటికి కొళాయి కార్యక్రమం సంబంధించి ప్రతి గ్రామానికి 20 లక్షల నుంచి 25 లక్షలు ప్రతి ఇంటికి కొళాయి కనెక్షన్ ద్వారా నిధులు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా, ప్రభుత్వ చేతగానితనం కారణంగా చాలా గ్రామాల్లో ఆ పనులు ప్రారంభించలేదు. ప్రారంభించిన పనులు కూడా పూర్తి చేయడం చేతగాక ఈ యొక్క గ్రామాల్లో నీటి ఎద్దడి తీసుకొచ్చే పరిస్థితి ఈ యొక్క స్థానిక రాజకీయ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వ చేతగానితనంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము వారిని వర్ణిస్తున్నాం.
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ పెద్దలు కృష్ణారావు గారికి, మిగతా నా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత మొదటిసారిగా మార్కాపురం రావడం, మనకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ ప్రెస్ క్లబ్లో సమావేశం జరగడం ఎంతో ఆనందంగా ఉంది. భారతీయ జనతా పార్టీలో చేరినందుకు సంతోషంగా ఉన్నానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒకనాడు ఇదే ఊర్లో ఈ పట్టణంలో ఉన్నటువంటి ఎస్వికేపి కళాశాలలో విద్యార్థి పరిషత్ నాయకుడిగా ఏబీవీపీలో పెద్దలందరి సహకారంతో పనిచేయడం జరిగింది. పాలసీను కావచ్చు, అగ్ని రామకృష్ణన్న కావచ్చు, కృష్ణారావు కావచ్చు, నా చిన్ననాటి మిత్రుడు వెంకటరమణ, పొత్తం సీను, చాలామంది కూడా మిత్రులందరి సహకారంతో ఏబీవీపీలో చాలా చక్కగా పనిచేశాం. రీసెంట్గా 12వ తారీఖున పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి నాయకత్వంలో విజయవాడలో భాజపాలో చేరడం జరిగింది.
ముఖ్యంగా దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్నటువంటి విధానాలు, ఆయన చేస్తున్నటువంటి పనులు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా ఉన్నాయి. ఆయన తీసుకున్నటువంటి స్లోగన్ దేశం కోసం ధర్మం కోసం అనే సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క పద్ధతులకు ప్రపంచ దేశాల్లో ఉన్న అధ్యక్షులంతా కూడా భారతదేశానికి గౌరవించడమే కాకుండా మన ప్రధానమంత్రి గారికి వాళ్ళు తల వంచి నమస్కరిస్తున్నారంటే ఇది భారత జాతి యొక్క ప్రతి పౌరుడు గర్వించదగ్గ విషయం. ప్రధానమంత్రి గారు దేశం కోసం చేస్తున్నటువంటి పనులకు ప్రపంచ దేశాల్లో ప్రతి అధ్యక్షుడు కూడా మన ప్రధానమంత్రి గారితో కలిసి సంప్రదించి అన్ని పనులు చేస్తున్నారంటే మోడీ గారికి ప్రపంచంలోనే ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారో మనందరికీ అర్థమవుతుంది.